Praise the Lord. నేటి దిన వాగ్దానము: అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. రోమీయులకు వ్రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. అపోస్తులైన పౌలు మన ప్రస్తుత బాధలకు దేవుని పిల్లలుగా మనకు కలిగే మహిమకు మధ్య ఉన్న సంబంధాన్ని ధృవీకరించాడు. మన కోసం తను తాను అర్పించుకొని పాపముతో మనం పోరాడుతున్న యుద్ధములో యేసు మన పక్షంన కార్యం చేస్తూ మనలను ఆయన పోలికగా మారుస్తున్నాడు. మనమందరం కష్టాలు, హింసలను అనుభవిస్తున్నప్పటికీ దేవుని అచంచలమైన ప్రేమ మనకు పట్టుదలతో సహాయం చేస్తుంది. ఆయన పిల్లలుగా మన విలువను నిర్వచించడానికి, పోరాటాలను అనుమతించడానికి మనం శోధనకు గురవ్వచ్చు. అయితే మన అంతిమ విజయం ఖాయం. మార్గంలో మనం తడబడవచ్చు, అయితే మనం ఎల్లప్పుడూ వీటన్నిటిలో అత్యధిక విజయం పొందినవారం. ప్రార్థన. తండ్రి, విజయ స్తోత్రాలతో శోధనల ద్వారా పైకి లేవడానికి నాకు సహాయం చేసినందుకు నీకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.